ఇంటర్ విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, మెదక్ జిల్లా రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఫలితాల్లో ఉండాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఇంటర్ కాలేజ్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టర్ ఛాంబర్లో గురువారం నాడు ఇంటర్ కళాశాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మరో రెండు నెలల్లో పబ్లిక్ పరీక్షలు దగ్గర ఉన్నందున విద్యార్థుల తల్లిదండ్రులు, అధ్యాపకులు సమిష్టిగా ఇంటర్లో మంచి ఫలితాల కోసం ప్రయత్నం చేయాలన్నారు. విద్యార్థులు ఫోను, ఇతర సోషల్ మీడియాలకు దూరంగా ఉండి తల్లిదండ్రుల కష్టానికి ఫలితం అందించాలన్నారు. మెదక్ జిల్లాలో ఉన్న అన్ని కళాశాలలో ఈ నెల ఇరవై ఎనిమిదిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించాలని, విద్యార్థులను ఏబిసిడి గ్రూపులుగా విభజించి సిడి గ్రూప్ విద్యార్థులకు తల్లిదండ్రులు ఖచ్చితంగా హాజరు కావాలన్నారు. జనవరి ఒకటో తేదీ నుంచి ఇంటర్ విద్యార్థులకు special study hours, special sleep test నిర్వహిస్తామన్నారు. December నెలాఖరు వరకు సిలబస్ పూర్తి చేయాలన్నారు. మెదక్ జిల్లాలో ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థికి స్టడీ మెటీరియల్ అందించామన్నారు. చదువుల్లో వెనుకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. విద్యార్థులు పరీక్షల ఉత్తీర్ణత కోసం సబ్జెక్టు వారీగా అర్హులైన అనుభవం గల సబ్జెక్టు నిపుణులు శ్రద్ధ చూపాలన్నారు. కళాశాలలో తల్లిదండ్రులతో సమావేశాలు ఏర్పాటు చేయాలని, డ్రాపౌట్ శాతం తగ్గించాలని కళాశాల అధికారులను దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా అదనపు కలెక్టర్ రమేష్, జిల్లా ఇంటర్ విద్యాధికారి సత్యనారాయణ, డిఈఓ రాధాకిషన్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ ఫార్మాట్ చూడండి, వాళ్ళకి ఏ విధంగా ఇప్పుడు మొన్న మీ పేరెంట్ టీచర్స్ మీట్కి బాగానే అది వచ్చినాయి.
షెడ్యూల్ ఇస్తారు.
షెడ్యూల్ ఇస్తారు అండ్ షెడ్యూల్ ప్రకారం కూడా what topics have to be covered అలానే చాలా చాలా క్లియర్గా వచ్చినాయి.
టాపిక్ అదే టూ త్రీ అవర్స్ ఉంటుంది. పెద్ద మనం ప్రొలాంగ్గా కూర్చోబెట్టము.
అవును సార్, అవును సార్.
ఇంపార్టెంట్ టాపిక్స్ వాళ్ళకి డిస్కస్ చేస్తాం.
సో మీరు డిస్కస్ చేసుకొని దాని ప్రకారం మేజర్గా ఇలెవెన్త్ అండ్ ట్వెల్త్ ఎవరైతే ఈ అబ్సెంటీస్ ఎక్కువ ఉంటున్నారు వాళ్ళకి పిలవాలి. తర్వాత ఎవరైతే ఈ డి కేటగిరీ స్టూడెంట్స్ ఉన్నారు, డి అండ్ సి, వాళ్ళ పేరెంట్స్ ఖచ్చితంగా రావాలి.
వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ అందరిని పిలుస్తాను.
స్టూడెంట్స్ కూడా వస్తారు కదా, స్టూడెంట్స్ కూడా ఉంటారు.
వస్తారు సార్, వస్తారు. అన్నీ
ఫార్మాట్ ఏ విధంగా ఉంది, మళ్ళీ కమ్యూనికేషన్ ఏ విధంగా పోవాలి, స్టూడెంట్స్ కానీ తర్వాత పేరెంట్స్ కానీ ఏ విధంగా కమ్యూనికేషన్ పోవాలి, అది ఒకటి కమ్యూనికేట్ చేసుకోండి. అండ్ తర్వాత ఏ ఏ టాపిక్స్ పైన డిస్కస్ చేయాలి అండ్ మనం ఈ కంటెంట్ ఇస్తాము దాని గురించి కూడా చెప్పండి. ఇంకా అన్ని ఆస్పెక్ట్స్ పైన మాట్లాడండి. Okay, subject teacher should be there, all subject teachers should be there, all principal should be there, and compulsory D category students and their parents and B category students should be there. Okay, me schedule తయారు పర్సన్స్ అండ్ మొన్న మనం ఏ విధంగా చెప్పాము వాళ్ళే చెప్తారు మీ రిసోర్స్ పర్సన్స్.
సార్, వాళ్ళు వచ్చారు సార్, పిలిపించాను.
అదే ఎందుకు పిలిపించారు ఇప్పుడు మెయిన్ అంతే మీతో ఫస్ట్ ఇంటరాక్షన్ చేసిన తర్వాత
ఇద్దరు ఇద్దరు లోకల్ కాలేజ్ ప్రిన్సిపాల్స్ ఉన్నారు సార్.
ఠీక్ హై, ఓకే,
ఓన్లీ లోకల్ వాళ్ళు పిలుస్తాను, లోకల్ కాలేజ్ ప్రిన్సిపల్ పిలుస్తాను.
వాళ్ళకి చెప్పండి, మీరు బ్రీఫ్ చేసుకోండి థర్డ్ జనవరి. ఓకే.